అస్మద్గురుభ్యో నమః. మన శరీరాన్ని మనం కాపాడుకున్నట్లే భగవంతుడు హృదయంలో ఉన్నప్పుడు ఆయన శరీరాన్ని ఆయన కాపాడుకుంటాడు. నువ్వు నన్ను కాపాడు పరమాత్మ అని అర్థించనవసరం లేదు అని ప్రహ్లాదుడు చెప్పగా కిందటి భాగంలో తెలుసుకున్నాం. నిప్పులో ఉంటాడు, నీటిలో ఉంటాడు, గాలిలో ఉంటాడు, నేలలో ఉంటాడు, ఆకాశంలో ఉంటాడు, దిక్కులలో ఉంటాడు, జంతువులలో ఉంటాడు, ప్రాణమున్న వాటిలో ఉంటాడు, ప్రాణం లేని వాటిలో ఉంటాడు. ఇన్ని మాటలెందుకు నాన్నగారు? సర్వత్రా చాస్తి, అంతటా ఉంటాడు, అన్ని చోట్ల ఉంటాడు. సదాస్తి, ఎప్పుడూ ఉంటాడు. కిం బహుగిరా, అక్కడ ఇక్కడ వెతకటం ఎందుకు? విష్ణువు లేడు లేడు అంటున్నారు కదా, అలాంటి మీలో ఉన్నాడు. అంతేకాదు నాలో ఉన్నాడు. లేదనేదేమీ లేదు, అన్నిటా ఉన్నాడు. ఉన్నాడనే నాలోనూ ఉన్నాడు అని చెప్పాడు ప్రహ్లాదుడు. అసలు భగవంతుడు ఉన్నాడు అంటేనే సహించలేని స్వభావం హిరణ్యకశిపునిది. అందుచే ఆ సభాస్థలిలోని ఒక స్తంభాన్ని చూపించి ఇందులో చూపగలవా అని అడిగాడు. ఒకవేళ నీవు గనక అలా చూపలేకపోతే శిరఃకాయ పిత్తరాహతే, నీ శిరస్సును ఖండింపచేస్తాను, ఆ విష్ణువు ఎలా కాపాడుతాడో చూస్తాను అని చెప్పి స్తంభం తతాడ అతి బలేన ముష్టిన, సింహాసనం మీద నుంచి దిగివచ్చి తన ముష్టిఘాతంతో ఆ స్తంభాన్ని గట్టిగా కొట్టాడు. ఆ ముష్టిఘాతానికి ఆ స్తంభం కాస్త పగిలింది. అందుండి ఒకసారి ఆవిర్భవించాడు నృసింహస్వామి. అలా ఆవిర్భవించిన నృసింహస్వామిని చూచాడు హిరణ్యకశిపుడు. భగవంతుడు ఆవిర్భవించిన తరువాత క్షణకాలం చూడలేకపోయాడు హిరణ్యకశిపుడు ఆ కాంతికి. ఎందుచేత కోటి మంది సూర్యులు ఏకకాలంలో ఉదయిస్తే ఎంత కాంతి వస్తుందో అట్లాంటి కాంతితో ఆవిర్భవించాడు నృసింహస్వామి. ఒక్క సూర్యునే తల ఎత్తి మనం చూడలేము. స్తంభాన్ని చరిచినప్పుడు వచ్చిన శబ్దం, స్తంభం రెండుగా పగిలినప్పుడు వచ్చిన శబ్దం, స్తంభంలో నుండి నృసింహస్వామి ఆవిర్భవించినప్పుడు స్వామి చేసిన గర్జన, ఈ మూడు శబ్దాలు కలిసేటప్పటికీ ఏన అండకటాహ మస్ఫుటన్, ఒక్కసారి బ్రహ్మాండం కంపించిందట.
ఆ శబ్దం స్వధామ పద్యమేనిరే, ప్రళయానికిది సమయం కాదే, తన లోకం కాస్త కంపించిపోతోంది అని భయపడిపోతున్నాడట బ్రహ్మగారు. కమలం చలితోప్యం భోజ స్ఫూర్పిష్పరాత్ సింహాసనం మీద కూర్చున్న బ్రహ్మదేవుడు ఒక్కసారి భయపడి క్రిందికి పడ్డాడట. దీనికి కారణం చూడు, బ్రహ్మ వాడెవడో నిన్ను గూర్చి తపస్సు చేస్తే వరాలు ఇచ్చేశావు, ఇప్పుడు చూడు నా పాట్లు అని భగవానుడు స్ఫురింపచేస్తున్నాడట బ్రహ్మదేవునికి. భగవానుడు నరసింహ రూపంలో వచ్చాడు. భగవానునికి లోకమంతా వ్యాపించి ఉండటం సహజమే, కానీ ఇప్పుడు ఈ రూపంలో అంతా నిండి ఉండవలసి వచ్చింది. కారణం, హిరణ్యకశిపుడు ఎక్కడ నుండి రమ్మంటాడో అలా రమ్మనమని అడిగితే కొంచెం ఆలస్యం అయితే హిరణ్యకశిపుడు నమ్మకపోవచ్చు. అందుచే అంతటా నరసింహ రూపంతో వ్యాపించి ఉన్నాడు పరమాత్మ. అసలు నారసింహ ఆవిర్భావానికి హేతువు తన భక్తుడు చెప్పిన మాటను నిజంగా నిరూపించటమే కారణము. ఎలాంటి భక్తుడు ప్రహ్లాదుడు? ఇంకా ఐదు ఏళ్ళు. ఆ కుర్రవాడు చెప్పిన మాటను నిజం చేయటానికి ఒక అవతారాన్నే స్వీకరించి భగవంతుడు వచ్చాడు. భగవంతుడు అనుకున్నాడట, హిరణ్యకశిపుని సంహరించాలంటే ఏం చెయ్యాలి అని. ఆయుధాలన్నీ వచ్చి నిలబడ్డాయి. స్వామి, ఈసారి అవకాశం మాకిప్పించండి అంటే నాకిప్పించండి అని. కారణం, హిరణ్యకశిపుడు గొప్పవాడు కదా, గొప్పవానిని చంపిన ప్రతిష్ట నాకిప్పించండి అని ఆయుధాలు అన్నీ అడుగుతున్నాయి. భగవంతుడు ఇక అక్కడ హిరణ్యకశిపునకు ప్రహ్లాదునకు సంవాదమవుతోంది. వెళ్ళాలి అని తొందరలో ఉన్నాడు భగవానుడు. ఆ ఆయుధాలన్నీ నిలబడితే గసిరేశాడట వాటిని. అప్పుడు గోళ్లను తుడుగుతున్నాడు భగవంతుడు. భగవంతుడు నకముల కేసి చూసి అంటున్నాడట, ఓ నకములారా, నా పరువంతా మీ మీద ఆధారపడి ఉంది. మిగిలిన ఆయుధ రాజ్యములన్నింటినీ వదిలిపెట్టి అవకాశం మీకు ఇస్తున్నాను. మీరు కనుక ఏమాత్రం అశ్రద్ధ చూపినా ఇంత ప్రయత్నం వృధా అయిపోతుంది అని వాటిని అలర్ట్ చేశాడట. అలా అనగానే నకములు కోపంతో ఎర్రబడిపోయాయట.
కొన్ని విషయాలు తర్వాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.